నమస్తే, welcome to Prince TV.
ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు, అలాగే రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు కిష్టాన్న గారికి, అలాగే పీడిఎస్యు బ్రదర్కి, అలాగే ఏపీఎంఆర్పిఎస్ వన్నూరు సామన్నకి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమం జైభీములు తెలుపుకుంటూ, అన్నగారు చెప్పినట్ల గతంలోనైతేనేమి, ఇప్పుడు జరుగుతున్న వైద్యం విచారణ అయితేనేమి, డిఎంహెచ్ఓ గారు ఎప్పుడైతే ఇక్కడ వచ్చారో అప్పటి నుంచి కూడా అగ్రవర్ణాలకి వస్తాదు పలుకుతూ ఏ హాస్పిటల్లో ఏం జరిగినా వాళ్ళకి హాస్పిటల్ యాజమాన్యానికి సోకాజ్ నోటీస్ ఇస్తూ హాస్పిటల్ని ఇంటర్నల్గా సేవ్ చేస్తున్నారు. అలాగే నిన్నటి రోజున ఒక దళిత షెడ్యూల్ ట్రైబర్కి జాతికి చెందిన జనరల్ సర్జన్ రాము నాయక్ గారి మీద, రమణ నాయక్ గారి మీద, లావణ్య హాస్పిటల్ మీద సోకాజ్ నోటీస్ ఇచ్చి నిన్న ఉదయాన సీజ్ చేయడం జరిగింది. అలాగే ఒక్కటే చెప్తున్నాం, మొన్నటి జరిగిన సాయిరత్న హాస్పిటల్లో ఎంతో క్రూరంగా అనస్థీషియా ఇవ్వకుండా చేతులు అదం బట్టి ఆపరేషన్ చేసి ఆపరేషన్ వికటిస్తే హాస్పిటల్కి సోకాజ్ నోటీస్ పంపించకపోగా హాస్పిటల్ని కూడా సీజ్ చేయలేదు. అలాగే చంద్ర హాస్పిటల్లో కూడా ఒక గర్భిణి కడుపు నొస్తుందని చెప్పేసి వెళ్తే గర్భసంచి ఆపరేషన్ చేసేసి ఆ గర్భిణి కూడా చనిపోవడం జరిగింది. స్నేహలత హాస్పిటల్లో కూడా ఇలా పేరు పేరున అనంతపురంలో ఉండే వంశీ హాస్పిటల్ అయితేనేమి, సాయి న్యూరోలో ఒక అమ్మాయి తలనొస్తుందని వెళితే అక్కడ 14 డెత్ కావడం జరిగింది. ఇలాంటి అగ్రవర్ణాలకు చెందిన హాస్పిటల్స్ మీద మీరు ఎందుకు చొరవ చూపుతున్నారు? అలాగే ఒక షెడ్యూల్ ట్రైబర్కి చెందిన Lavanya hospital MD doctor Ramana Naik గారి మీద ఎందుకు మీరు యాక్షన్ తీసుకున్నారు? ఓకే, వైద్యం వికటించింది, దాన్ని మేము ఓకే చేస్తాం. ఆయనకి అలాగే పేషెంట్ కూడా న్యాయం చేస్తూ ఈరోజు వివరణ ఇచ్చారు. ఇవన్నీ ఒక్కసారి మీరు మనసులో పెట్టుకొని కుల మత భేదాలు లేకుండా డిఎంహెచ్ఓ గారు ఒకసారి గుర్తుపెట్టుకోండి, కుల మత భేదాలు లేకుండా అందరికీ న్యాయం చేయండి. ఇదే అనంతపూర్ జిల్లాలో ఉండే ప్రతి ఒక్క కార్పొరేట్ హాస్పిటల్లో కూడా అన్యాయాలు జరుగుతున్నాయి. ఈ హాస్పిటల్ మీద మీరు ఎందుకు విచారణ జరపలేదు? నిన్న రోజున ఈరోజు అధికార బలంతో అలాగే ప్రభుత్వం ఎవరైతే ప్రస్తుత ప్రభుత్వం ఉన్నారో ఆ ప్రభుత్వం వారితో అండదండలతో కూడా ఈరోజు మీరు ముందుకు నడుస్తున్నారు. మేడం, ఒకసారి ఇవన్నీ కాకుండా మీరు సమగ్ర విచారణ చేయించి వెంటనే ఈ హాస్పిటల్స్ మీద చర్యలు తీసుకోకపోతే మేము కూడా గట్టిగా మేము గట్టిగా ఉద్యమాలు చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ అనంతపూర్ జిల్లాలో తిమింగలం లాంటి హాస్పిటల్ ఉంది, సవీర హాస్పిటల్. గంటకొకరు చస్తున్నారు. ఈ హాస్పిటల్ మీద మీరు ఎందుకు సమగ్ర విచారణ చేయలేకపోతున్నారు? ఈ హాస్పిటల్ మీరు ఎందుకు సీజ్ చేయలేకపోతున్నారు? ఎందుకంటే ఈ హాస్పిటల్ ఒక అగ్ర కులస్తులకు చెందిన హాస్పిటల్. అలాగే లావణ్య హాస్పిటల్ మీద కూడా మీరు సీజ్ చేయడానికి ఎందుకు మీరు చనువు చూపుతున్నారంటే మీకు వెనక నుంచి ఏం బలం ఉందో ఒక్కసారి మాకు చెప్పండి. మేము కూడా ఒక దళితులకు సంబంధించి హాస్పిటల్ ఏమున్నాయి మేము కూడా మూసేపించుకుంటాం. మేడం, ఇది కుల వివక్షత మీరు చూపించొద్దండి. వెంటనే సమగ్ర విచారణ, అనంతపూర్లో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో అన్ని హాస్పిటల్స్ కూడా మీరు సమగ్ర విచారణ చేసి అన్ని ఏవైతే తప్పిదాలు ఉన్నాయో అన్ని హాస్పిటల్ కూడా సీజ్ చేయకపోతే డిఎంహెచ్ఓ ఆఫీసు అలాగే కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కూడా మేము వెనకాడమని చెప్పేసి AP SC ST BC minority JAC తరఫున మీ అందరికీ తెలియజేస్తూ జై భీమ్.
ఉన్నటువంటి కార్పొరేటు హాస్పిటల్ సామాన్య మధ్యతరగతి ప్రజలని పీక తింటూ వాళ్ళని ఇబ్బందులు పెడుతూ కొన్ని హాస్పిటల్లో వాళ్ళు చేసినటువంటి ఆపరేషన్లు వికటిస్తున్నాయి. అయినా కొన్ని హాస్పిటల్ల మీద చర్య తీసుకుంటున్నారు, కొన్ని హాస్పిటల్ మీద చర్య తీసుకోలేదు. ప్రధాన అంశంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరైతే పేషెంట్లు పోయి అక్కడ అడ్మిషన్ అయిన తర్వాత వాళ్ళు బ్రోకరేజ్ చేస్తున్నారు. ఇక్కడ నుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు న్యాయం జరగదు, ప్రైవేట్ ఆసుపత్రులకి పలానా పలానా హాస్పిటల్ అని చెప్పేసి వాళ్ళే పేరు తీస్తూ వాళ్ళని డాక్టర్లకి సహకరించుకుంటూ అన్ని విధాలుగా అక్కడ ఒక గ్యాంగుగా నడుస్తున్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇది ప్రస్తుతం నడుస్తూ ఉంది.
ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా అన్నగారికి, తర్వాత రైతు కూలీ సంఘం అన్నగారికి, తర్వాత జేఏసీ తరపున మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జేఏసీ తరపున ఏపీ స్టేట్ ఉపాధ్యక్షుడైనటువంటి నరేష్కి, తర్వాత మిగతా అన్నగారు అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతూ, ముఖ్యంగా ఏంటంటే నా పేరు సాకే వన్నూరు స్వామి. సో నేను ఏపీ ఎంఆర్పిఎస్లో రాయలసీమ జిల్లాల అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. బట్ కార్పొరేట్ హాస్పిటల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సందర్భాల్లో చూస్తే కనుక అక్కడక్కడ కొన్ని అవినీతి అక్రమాలకు చోటు చేసుకుంటున్నాయి. బహుశా నిన్న లావణ్య హాస్పిటల్లో జరిగినటువంటి అంశాన్ని మనం గుర్తు చేసుకుంటే అదొక ఎస్సీ ఎస్టీ హాస్పిటల్ కాబట్టి వీళ్ళపైన రకరకాలుగా ఇబ్బందులు పెట్టి అంటే హాస్పిటల్ని సీజ్ చేయడం జరిగింది. అదే అగ్రవర్ణాలు ఒక రెడ్డో ఒక కమ్మో అయితే గిన ఏ తప్పులు చేసినా కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా కోట్ల రూపాయలు సొమ్ము చేసుకోవడానికి పేషెంట్లు ఎక్కడో నాలుమూల ప్రాంతాల నుంచి, జిల్లాలో మారుమూల ప్రాంతాల నుంచి వస్తే కూడా లక్ష లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. అట్లాంటి ఆ క్రమంలో ఆ పెద్ద పెద్దలు దాన్ని అనుకుంటారు కాబట్టి పొలిటికల్ సపోర్ట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి సీజ్ చేయలేకపోతారు. నేను అడుగుతున్నాను సూటి ప్రశ్న ఒకటే మేడం గారిని, డిఎంహెచ్ఓ గారిని. సో అదే ఒక అగ్రవర్ణాల వాళ్ళ హాస్పిటల్ అయితే మీరు సీజ్ చేసే వాళ్ళవా మేడం అని అడుగుతున్నారు.